హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు లాంగ్ వీడియో పెడదామనిపించింది. 10 రోజులు బట్టి టిఫిన్ వేయడం మీ అందరికీ తెలుసు కదా. చిన్న చిన్న షార్ట్లు అయితే పెడుతున్నాను, టిఫిన్ ఎలా చేసుకునేది ఏందన్నది. ఈరోజైతే లాంగ్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్కి వచ్చేసరికి టమాటా పచ్చిమిర్చి అయితే ముందుగానే టమాటా చట్నీ ఉడకబెట్టాను. ఇంకా తర్వాత వైట్ చట్నీకి వచ్చి పచ్చిమిరకాయలు అయితే వేపుకున్నాను. ఇడ్లీ అయితే పొయ్యి మీద ఒక వాయి అయితే పెట్టేసుకున్నాను. ఈ గ్యాప్లో మా బావ కాఫీ పెట్టమంటే తన కోసం నా కోసం కాఫీ పెట్టుకున్నాను. ఇంకా చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. పల్లీలు, పుట్నాల పప్పు అవన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇది వచ్చేసి పచ్చిమిర్చి ముందుగానే మిక్సీకి వేసుకున్నాను. తర్వాత పల్లీలు సపరేట్గా వేసుకున్నాను. ఆ పల్లీ పేస్ట్ కూడా మెత్తగా మిక్సీకి పట్టుకొని ఆ పచ్చిమిర్చి పేస్ట్లోకి అయితే ఈ పల్లీ పేస్ట్ వేసేసాను. ఇంక తర్వాత పుట్నాల పప్పు ఉంది, ఆ పుట్నాల పప్పును కూడా పేస్ట్ అయితే పట్టుకున్నాను, వేసాను. దీంట్లో ఒక కావాలంటే చట్నీ అంటే దీంట్లో ఒక అల్లము పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. కాకపోతే వచ్చిన జనం ఏమంటున్నారంటే ఒక్కొక్కళ్ళేమో పచ్చి కొబ్బరి మాకు కొద్దిగా గ్యాసు, అల్లం ఫ్లేవర్ నచ్చట్లేదు అని చెప్పి అనేసి అని అడుగుతున్నారు. ఇక సరే వచ్చే వాళ్ళకి నచ్చినప్పుడు మనం అవన్నీ వేయడం ఎందుకులే అని చెప్పి అనేసి నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను. అవన్నీ వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుండిద్ది. మరి ఇంటి దగ్గర కదా, వాళ్ళు చెప్పినట్టుగానే చెయ్యాలి. రోడ్డు మీద అయితే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఎవరేదనుకున్నా పర్వాలేదు, ఇంటి దగ్గర కదా కొద్దిగా వాళ్ళు చెప్పినట్టుగానే చెయ్యాలి. సరే అని చెప్పనేసి అని ఇదైతే లూజ్ చట్నీ అనమాట. దోశల్లో తింటాక కానీ ఇడ్లీలో అంటే వచ్చిన వాళ్ళు తినటానికి వాళ్ళకైతే ఇలా లూజ్ చట్నీ అట్లు పార్సిల్కి అయితే కడతాను. ఇంక ఇప్పుడైతే గట్టి చట్నీ చేస్తున్నాను. ఇదైతే కేవలం ఇడ్లీ పార్సిల్ కట్టడానికేనండి. లేదా ఎవరైనా గట్టి చట్నీస్ కొంచెం కట్టమ్మా అని అంటే వాళ్ళ కోసం అని చెప్పనేసి అని విడిగా మళ్ళీ మిక్సీకి పడతాను గట్టి చట్నీ. ఇంకా దాన్ని కూడా తీసేసి పక్కన ఒక గిన్నెలో పెట్టుకున్నాను. టమాటా చట్నీ కూడా మిక్సీ వేసి దాన్ని కూడా సైడ్ని పెట్టాను. ఈ లోపు అయితే ఇడ్లీ అయితే ఉడికిపోయినాయి. ఇడ్లీ అయితే ఒక వాయి ముందుగానే ఇంట్లో వండుకుంటానండి. ఎందుకంటే టిఫిన్ నేను బండి మీద అన్ని చదురుకొని పక్కన పెట్టుకునే లోపు అయితే గబక్కన ఎవరైనా స్కూల్కి వెళ్ళే పిల్లలు అలా ఉంటారు కదా, ఇక అందుకని చెప్పి అనేసి హడావిడి లేకోకుండా ఇంట్లోనే ఒక వాయి వండుకుంటాను. ఈ ఇడ్లీ పాత్ర వచ్చేటప్పటికి నాకు 25 ఇడ్లీ దిగుతాయండి వాయికి వచ్చేసి. ఇక ఒక వాయి ఇంట్లో వండుకొని ఇంకొక వాయి అయితే బండి మీద చదురుకున్న తర్వాత అక్కడ పొయ్యి మీద పెడతాను. చల్లదనానికి వేడివేడిగా తినాలని చెప్పి అనేసి అంటూ ఉంటారు కదా, ఇక అందుకని చెప్పి అనేసి ఒక వాయి అయితే పొయ్యి మీద పెడతాను. ఇక వచ్చే జనాన్ని బట్టి అయితే మనకి ఎన్ని వాయి ఇడ్లీ పట్టేది ఏందన్నా తెలిసిద్ది. ఒక్కొక్కళ్ళేమో ఒక్కొక్క రోజు తక్కువగా వస్తారు, ఒక్కొక్క రోజేమో ఎక్కువగా వస్తారు కదా. ఇదైతే చెప్పలేను, మొత్తం ఒకసారి క్వాంటిటీలో అయితే వండి పెట్టుకోలేను. ఇక ఈ లోపు అయితే చట్నీలు మిక్సీకి వేద్దామని చెప్పి అనేసి అని పెట్టే కదా పోపేసాను అనమాట. లూజ్ చట్నీకి గట్టి చట్నీకి అయితే టమాటా చట్నీ కూడా మిక్సీకి వేసి చెప్పాను కదా. ఇక చట్నీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక బండి మీద అయితే చదురుకుందామన్నా. ఇక ఇదండి అసలైన టాస్క్. ఈ టిఫిన్ అంతా వండడం ఒక ఎత్తు, ఇక ఈ టిఫిన్కి సంబంధించిన వస్తువులన్నీ చదురుకోవడం ఒక ఎత్తు అనమాట. ఇంక నేనైతే ఈ బల్ల బండి మీద అయితే పెడతానండి. ఇక ఇది పట్ట, ఇది మాత్రము శుభ్రంగా దులుపుకొని ఈ పట్ట అయితే కింద అయితే బల్ల మీద అయితే వేస్తానమాట. కొద్దిగా మనకి సపోర్ట్గా ఉంటుంది కదా, చట్నీ అది ఇది పడ్డ గబక్కని తీసి క్లీన్ చేసుకోవడానికైనా కానీ బాగుండిద్ది. ఇక అందుకని ఇలా పట్ట అయితే వేసేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత ఇది బయట పెట్టాలి ఈ బల్ల బండి అనమాట. ఇంకా సామాను ఒక్కొక్కటి అన్నీ నిదానంగా చదురుకోవాలి. ఇంకా చదురుకున్న తర్వాత అయితే లుక్ అయితే ఇలా వచ్చేసింది. ఇలా రేకు ఒకటి పెట్టానండి గాలి వాళ్ళు లేకోకుండా ఉండటానికి. ఇక ఇటు ఎదురొచ్చేసాను. వచ్చిన తర్వాత ఇటువైపు అయితే ఇడ్లీ పాత్ర, అట్లు వేసే పెనము, కారపొడి డబ్బా, టమాటా చట్నీలు, పిండ్లు, హాట్ బాక్సు ఇలా అన్నీ మొత్తం అయితే చదురుకున్నాను. ఈ పిండి అయితే తగినంత ఉప్పు కలుపుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ వచ్చే జనాన్ని బట్టి ఈ పిండి అయిపోయింది అనుకో, మళ్ళీ కావాలంటే మళ్ళీ నేను పిండి వేసుకుంటాను, తీసుకొచ్చి ఉప్పు అదంతా కలుపుకుంటాను కదా, హడావిడి లేకోకుండా ఉండిద్ది. ఎందుకంటే ఒక్కసారిగా కలుపుకొని ఉంచుకున్నాను అనుకో పిండి పులిసిపోయిద్ది, మనం అనుకున్నంత జనం రాలేదనుకో అదంతా వేస్ట్ అయిపోద్ది. అందుకని ఒక డబ్బాకే కలుపుతానన్నమాట ముందుగానే ఉప్పు. వచ్చే జనాన్ని బట్టి నా క్వాంటిటీ అన్నది పెరిగేది లేదన్నది తెలిసిద్ది. ఇంకా చట్నీ కవర్లు, పేపర్లు అన్నీ అయితే రెడీ చేసుకొని అయితే పెట్టుకున్నాను అనమాట. వచ్చిన వాళ్ళకి పార్సిల్కి కవర్లు, చట్నీ కవర్లు ఈ పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈ సామాను ఇవన్నీ మొత్తం చదురుకోవడమే పెద్ద పని అండి నాకు చేసుకోవడానికి. ఇక సరే అని చెప్పనేసి అన్నీ సెట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇక నేను వచ్చే లైన్ అయితే ఇలా ఉండిద్దండి. ఎదురొచ్చేసరికి ఫ్రంట్ వచ్చేసరికి ఇది, వెనక సైడ్ అయితే ఇలా. నేనైతే మిడిల్లో ఉంటామన్నమాట. మా ఇల్లు వచ్చేసరికి అటు సైడ్ ఇటు సైడ్ వాళ్ళకి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను నేను ఇంట్లో నుంచి నేను పెట్టిన బండికి ఎంత లెంత్లో ఉన్నాను ఏంటన్నది చూడండి. ఇక్కడ నుంచి గ్యాస్ పొయ్యి కానీ గ్యాస్ బండ కానీ ఇట్లా అన్నీ ఒక్కొక్కటి పిండి గిన్నెలు కానీ నేను ఒక్కదాన్నే చదురుకుంటానండి. పిల్లలైతే అప్పటికి లేకవరు కదా, ఇంకా మా బావను కూడా పాపం పెయింట్ పని చేసి వస్తాడు, ఏం లేపుదాంలే అని లేపను అనమాట. ఇంకా టిఫిన్ అయితే 11:30 ఆ టైం దాకేస్తాను. ఇంకా టిఫిన్ అయితే వేయడం అయిపోయిందండి. ఇక గిన్నెలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, నైట్ అన్నం తిన్నాయి కానీ ఇంకా చట్నీలు కానీ పిండి గిన్నెలు కానీ రోజుకైతే నాకు ఇన్ని గిన్నెలు పడతాయి అనమాట. ఇక ఈ గిన్నెలన్నీ కడగాలి, ఇక బట్టలు ఉంటాయి, ఇంకా బట్టలు అవన్నీ మొత్తము ఈ రెండు పనులు మెయిన్ ఇంపార్టెంట్. టిఫిన్ వేసిన తర్వాత ఇక గిన్నెలు అయితే తోముదామని చెప్పి అనేసి అని గిన్నెలు అయితే కడిగేసి పెడుతున్నాను. ఈ గిన్నెలు వచ్చేసరికి నాకు రోజుకి 2 టబ్బులకు వస్తాయి అన్నమాట గిన్నెలు. గిన్నెలు అవన్నీ కడిగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇంకా బట్టలు అవన్నీ ఉతికి ఇక మళ్ళీ వంట పని చేసుకోవాలన్నమాట. టిఫిన్ అంటే ఇంక ఇంతేనండి. ఇక టైం ఎట్ట గడుస్తుంది ఏందన్నది ఉండదు. అన్నీ కడగడం, ఉతకడం, వండుకోవడం, నానబోసుకోవడం ఇదే పని అయిపోతుంది. టైం ఎలా గడిచిపోయిద్ది అన్నది కూడా లేదన్నమాట.
ఇంకా దానికి ఇష్టపడి పనికి మనం ఏదైనా కానీ చేసుకోవడానికి ఆలోచించి ఏ పని చేసుకుంటే మనకి ఎలా ఉండిద్ది ఏందనేది ఆలోచించుకొని ఏ పనులైనా కానీ దిగండి ఆడవాళ్ళు అన్నవాళ్ళు. ఇక గిన్నెలు ఇవన్నీ మొత్తం కడుగుతున్నాను కదా, చూస్తున్నారు కదా. ఇంక మాకైతే ట్యాప్లు కూడా లేవండి, రమ్ములకు నీళ్లు పట్టుకోవడమే అనమాట. ఇక రమ్ముల్లో బకెట్లకు నీళ్లు పట్టుకొని ఇవన్నీ కడగాలన్నమాట. ఇక ఇవి అయితే కడిగేసాను. తర్వాత బట్టలు అవన్నీ నానబెట్టుకోవాలా. గిన్నెలు అయితే చూడండి, నాకు 2 టబ్బులకు వస్తున్నాయి అన్నా కదా. ఇగోండి, ఇది ఒక స్టాండ్కి వచ్చినాయి. ఇంక ఇడ్లీ పాత్ర ప్లేట్లు ఇవన్నీ ఉండేవి కదా, ఇక ఇవి కూడా ఇంకొక టబ్బుకి వచ్చినాయి. ఇంక వీటినైతే కొంచెం ఎండలో పెడదామనిపించింది. బల్ల బండి మీద అయితే ఒక 2 నిమిషాలు ఉంచి క్లీన్ చేసి ఆ డస్ట్ ఏదన్నా పడ్డా మళ్ళీ వేరే క్లాత్ పెట్టి అన్నీ తుడిచేసి చదురుకుంటానండి. ఎందుకంటే కొద్దిగా పిండి వాసన మనం ఎంత కడిగినా కానీ పిండి పులిసిన పిండిలు ఎట్టా ఉంటాయి కదా, ఆ స్మెల్ అదంతా లేకుండా ఆరబెట్టుకుంటే బాగుండిద్ది కదా. ఇక అందుకని చెప్పి అనేసి అని ఇంక అన్నీ ఒకదాని మీద ఒకటి ఇట్లా బోర్లు ఇచ్చుకుంటున్నాను. తర్వాత పొడి క్లాత్ పెట్టి ఇవన్నీ తుడిచేసుకొని మళ్ళీ ఇంట్లోకి చదిరేసుకుంటాను అనమాట. ఇంకా గిన్నెలు తోమడం అయితే పెద్ద పనండి. ఎన్ని గిన్నెలు వస్తాయో టిఫిన్ కంటే. ఈ ఒక్కసారి క్వాంటిటీలో వేసుకొని వండేసి పక్కన పెట్టుకుని తోమేసుకోవడం కాదు కదండి హడావిడి. ఇప్పుడు పిండి కలిపాను అనుకో, ఇంకోళ్ళు వచ్చారనుకో గబక్కన పోయి కలపాలి, ఒక గిన్నెకి ఇంకో గిన్నె అయిద్ది అనమాట, అలా అయిద్ది అనమాట. ఇంక ఇక్కడైతే గిన్నెలు అయిపోయినాయి, ఇక బట్టలు ఉతకాలని చెప్పి అనేసి అని ఇంక సర్ఫ్ వేసుకొని టబ్లో నీళ్ళు అయితే పోసుకొని బట్టలు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఈరోజైతే ఎగస్ట్రా పని తక్కువ అయినట్టుగా ఇంకో దుప్పటి కూడా పెట్టేశాను ఉతుకుదామని చెప్పి అనేసి అని. ఇంక బట్టలు అయితే ఉతికేసాను. ఇంక పైకి వెళ్ళి డాబా పైకి వెళ్ళేసి బట్టలు అయితే ఆరేసి రావాలండి. బట్టలు అయితే ఇక ఆరేసాను. ఇంకా కర్రీ చేద్దాం అనుకున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసరికి క్యాప్సికమ్ మసాలా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే షార్ట్ వీడియో పెడదామని చెప్పని తీసానండి వీడియో. మీకైతే ఇలా కనపడుతుంది అనమాట. ఇంకా దానికి పల్లీలు, అల్లము, వెల్లుల్లిపాయలు, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, ధనియాలు, ఒక 2 చెక్క ముక్కలు, 2 లవంగాలు, ఒక యాలుక్కాయి, ఇవన్నీ అయితే మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లెక్క పట్టుకున్నానండి. ఇంకొక బాండీ అయితే పెట్టేశాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు ఈ మూడు అయితే బాగా వేగించుకోవాలండి. పచ్చెనపప్పు అయితే కరకరలాడాలి కదా, ఇంక అందుకని చెప్పని పచ్చెనపప్పు వేగేదాకా ఉండి తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేయాలి. నా కాడ ఎండుమిర్చి లేవు, ఇక అందుకని చెప్పనేసి పచ్చిమిర్చి చీలికల్లాగా చేసి ఇంకా వాటిలో అయితే వేసానండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేగినాక కరివేపాకు వేసాను. ఇంకా టమాటా ముక్కలు అయితే చిన్నగా కట్ చేసుకున్నాను, ఒక కాయేనమాట. టమాటా ముక్కలు కూడా వేసి క్యాప్సికమ్ ముక్కలు కూడా కట్ చేసుకున్నవి ఉండే కదా, అవి కూడా వేసి మగ్గనిచ్చాను. ఇంకా క్యాప్సికమ్ టమాటా ముక్కలు మగ్గిన తర్వాత పసుపు, కొద్దిగా ఉప్పు వేసాను. ఇంకా మనకి మిక్సీకి పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ కూడా వేసేసి మగ్గనిచ్చాను. ఇంకా లాస్ట్లో అయితే కారం వేసుకున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా కాడ కొత్తిమీర అయితే లేదు, ఇక అందుకని చెప్పనేసి అని ఫైనల్గా అయితే కారం వేసుకొని నూనె అంతా పైకి తేలిన తర్వాత కర్రీ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఉదయం నాలుగింటి కాడ నుంచి ఉదయం నాలుగింటి కాడ నుంచి మధ్యాహ్నం రెండింటి దాకా నాకు ఇదే పని పట్టిద్దండి. అందుకని ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.